హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ద్వారక ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాలు ఇంకా పదిలంగా ఉండాలి. శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆ ప్రళయానికి కారణం ఏమిటి? దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు ఎవరు? తదితర సంబంధిత విషయాలు తెలుసుకుందాం.
Welcome to my channel Nijadarmam.
హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధాములలో ద్వారక ఒకటి. ద్వారక అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పిలిచేవారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మగధపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించారు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. అంధకులు, వృష్టులు, భోజులు ఇందులో భాగస్వాములు. ద్వారకను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకలో నివసించిన యాదవ ప్రముఖుల్లో ముఖ్యులు. గోమతీ నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని ఆరు విభాగాలుగా చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారకా నిర్మితమైంది. రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ అంటారు. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశాలు జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలలో నగరం స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంలో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తరువాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. మహాభారత యుద్ధం క్రీస్తుపూర్వం మూడు వేల నూట ముప్పై ఎనిమిదిలో జరిగింది. ఆ తరువాత ముప్పై ఆరు ఏళ్ళు శ్రీకృష్ణుడు ద్వారకలో నివసించాడు. కృష్ణుడి తరువాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వల్ల సామ్రాజ్యం పతనమైనట్లు చెబుతారు. యాదవ కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్య పతనం తరువాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో ఉంది. అయితే ఒక బోయవాడి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాల్లో ఉంది. శ్రీకృష్ణుడు నూట ఇరవై ఏళ్ళు జీవించినట్లు చరిత్ర చెబుతోంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తిందని సమాచారం. ఆ రోజు సముద్రుడు ఉవ్వెత్తున ఎగిసిపడడం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో స్వయంగా పేర్కొనడం చూడవచ్చు.
అసలు ఆ రోజు ఏం జరిగింది? ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజల్లో నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆశ ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ద్వారక ప్రజలను సురక్షిత ప్రా ప్రాంతాలకు తరలించాలని సూచించాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు అరణ్య బాట పట్టడం, ప్రాణాలను త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాముతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లో ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించాడు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. ద్వారకాపురి క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సాగర గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ మేరకు పలు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో పలు ఆనవాళ్లు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరులో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనలో ద్వారకా నగరం క్రీస్తుపూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అది ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోను విడుదల చేశారు. రెండు వేల ఒకటి నుంచి నాలుగు వరకు జరిగిన పరిశోధనలో ఎన్నో ఆధారాలను సేకరించారు. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పరిశోధనలు మధ్యలో నిలిచిపోయాయి. ఏది ఏమైనా ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం నిజంగా అద్భుతం. అయితే ఈ ద్వారకా నగరాన్ని ప్రజలు వీక్షించేలా గుజరాత్ ప్రభుత్వం ఓ కీలక ప్రణాళికను రూపొందించింది. అరేబియా సముద్రంలో మూడు వందల అడుగుల లోతులో ఉన్న ద్వారకా నగరాన్ని భక్తులకు చూపించేలా సబ్మరైన్ సర్వీసులు ప్రారంభించేలా ఏర్పాట్లు చేస్తోంది. దీనికి సంబంధించి ద్వారకా సబ్మెరైన్ టూరిజం ప్రాజెక్టును చేపట్టనున్నట్లు గుజరాత్ సర్కార్ వెల్లడించింది. దీనికోసం ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ సంస్థ మజగాన్ డాక్తో కలిసి ఒప్పందం చేసుకుంది. ద్వాపర యుగం తరువాత అరేబియా సముద్రంలో మునిగిన ఈ పురాతన నగరాన్ని సందర్శించే గొప్ప అవకాశాన్ని కల్పించేందుకు సన్నాహాలు చేస్తుండటంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ద్వారకా సబ్మరైన్ టూరిజం ప్రాజెక్టులో భాగంగా అరేబియా సముద్రంలో మూడు వందల అడుగుల వరకు సబ్మరైన్ను తీసుకెళ్లనున్నారు.
ఈ సబ్మరైన్లో ఇరవై నాలుగు మంది యాత్రికులు తీసుకెళ్లే సామర్థ్యం ఉంటుందని గుజరాత్ పర్యాటక శాఖ అధికారులు వెల్లడించారు. ఆ ఇరవై నాలుగు మంది పర్యాటకులతో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు డ్రైవర్లు, టెక్నీషియన్, గైడ్ కూడా ఉంటారని తెలిపారు. అరేబియా సముద్రంలో మూడు వందల అడుగుల కిందకు సబ్మరైన్ తీసుకువెళ్లి అక్కడ పురాతన నగర శిథిలాలతో పాటు అరుదైన సముద్ర జీవాలను పర్యాటకులకు చూపించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. అయితే మన దేశంలో ఇదే తొలి సబ్మరైన్ టూర్గా అధికారులు వెల్లడించారు. ఈ సబ్మరైన్ సేవలతో గుజరాత్ పర్యాటక రంగం మరింత అభివృద్ధి చెందుతుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ అరేబియా సముద్రంలోని ద్వారకా నగరాన్ని సబ్మెరైన్తో చుట్టి వచ్చేందుకు రెండు గంటల సమయం పడుతుందని, ఈ టూర్లో ద్వారకా నగరాన్ని సందర్శించవచ్చని గుజరాత్ టూరిజం శాఖ తెలిపింది. ఇక వేల ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన అద్భుత ద్వారకా నగరాన్ని కల్లారా వీక్షించేందుకు భక్తులు ఆరాటపడుతున్నారు. ప్రభుత్వం త్వరగా ఈ ప్రాజెక్టును పూర్తి చేసి సబ్మెరైన్ సేవలు ప్రారంభించాలని కోరుకుంటున్నారు. Thanks for watching. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.